బాల్య స్నేహితులే కాదు, మా ఆయన బీఎస్సీ చదువుకున్న తర్వాత గుడివాడ కాలేజీలో చదివారు. ఆయన ఆయన సమకాలికలు అట్లూరి రామ్మోహన్ రావు గారు ఇద్దరు బాగా స్నేహంగా ఉండి హైదరాబాద్ వెళ్ళి ఫిలిం సిటీలో బాగా కృషి చేసి మా గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుని తపన చెంది మా గ్రామానికి కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఆయన్ని గ్రామ ప్రజలు ఎవరూ కూడా మర్చిపోలేరు. ఆయన అస్తమయం అందరికీ కూడా దిగ్భ్రాంతే కాదు, ఎంతో బాధ కలిగించింది. ప్రతి కుటుంబం వారు కూడా ఎంతో దీనంగా ఆయన ఆయన గురించి తెలుసుకుని ఆయన అస్తమయాన్ని గురించి ఎంతో తపన చెందుతున్నారు. వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా భగవంతుడు రక్షణ ఇవ్వాలని, మంచి వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
రామోజీ గ్రూప్ సంస్థల అధినేత శ్రీ రామోజీరావు గారి అకాల మరణం నన్నెంతో బాధించింది. నాతో పాటు ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క భారతీయుడు ఎంతో చింతించిన రోజు. అక్షరాన్ని ఆయుధంగా మార్చి నిరంతరం పోరాడి అరాచక పాలన అంతం చేసి ఆంధ్ర ప్రజలను కాపాడిన తృప్తితో ఆయన దెబ్బికేగారని చెప్పక తప్పదు. ఆయన ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పద్మవిభూషణుడు, నిరంతర కృషీవలుడు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు, వారి సిబ్బందికి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు.